ఓటర్లు స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకోకుండా ఆందోళనకరమైన వాతావరణాన్ని చంద్రబాబు సృష్టిస్తున్నారని మండిపడ్డారు vasireddy padma. ప్రజలు స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. కొన్ని చోట్ల ఈవీఎంలు సరిగా పనిచేసినప్పటికీ కొందరు దుష్ప్రచారం చేస్తున్నారని విమర్శించారు.
రోజున ఓటర్లు స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకోకుండా ఒక ఆందోళనకరమైనటువంటి వాతావరణాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు చేస్తున్నారని చెప్పి ఈరోజు సూటిగా అడుగుతున్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అతి కొద్ది చోట్ల ఈవీఎంలు పనిచేయడం లేదనేటటువంటిది మొదట్లో కంప్లైంట్లు వచ్చినప్పటికీ కూడా ఇవాళ అన్ని చోట్ల కూడా పనిచేస్తున్నాయనేటటువంటిది చాలా స్పష్టంగా ఎన్నికల కమిషనర్ ద్వివేది గారు చెప్తూ ఉన్నారు. కనుక మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, ప్రజలు స్వేచ్ఛగా వారి ఓటు హక్కును వినియోగించుకోండి. క్యూ లైన్లో నిలబడిన తర్వాత ఎంత సమయమైనా ఓటు వేసుకునేటటువంటి సమయాన్ని ఎలక్షన్ కమిషన్ ఇస్తుంది. కనుక ఇవాళ చంద్రబాబు ప్రచారాన్ని, తెలుగుదేశం పార్టీ నాయకుల ప్రచారాన్ని నమ్మవద్దని, స్వేచ్ఛగా ప్రశాంతంగా ఓటు హక్కును వినియోగించుకోమని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున చూస్తున్నాం, చంద్రబాబు గారే సాక్షాత్తుగా ఒక ఓటమి భయంతో రీపోలింగ్ నిర్వహించాలి అని చెప్తున్నారంటే, నిన్నేమో ఎన్నికల కమిషన్ దగ్గరికి వెళ్ళి కమిషనర్ని బెదిరించారు ఒక రకంగా.